Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు ప్రస్తుతం అద్భుతమైన పరిపాలనతో దూసుకెళ్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఠాపురం నియోజకవర్గంలో ఇల్లు కట్టుకునేందుకు 3.5 ఎకరాల స్థలం కొన్నారట తాజాగా. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా వారాహి సభలో బుధవారం వెల్లడించిన విషయం విదితమే. తాను పిఠాపురంలో ఉండనని, ఎన్నికల సమయంలో వైసీపీ నేతలు చేసిన వ్యాఖ్యలు తప్పని ఆయన నిరూపించిన విషయం తెలిసిందే. పిఠాపురంలో ఇల్లు కట్టుకుని తరచూ వస్తుంటానని, క్యాంపు కార్యాలయం కూడా ఎక్కడికే ఏర్పాటు చేస్తానని ప్రకటించిన విషయం విదితమే. దానికి సంబంధించిన న్యూస్ కూడా వైరల్ అవుతోంది. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పిఠాపురంలో పవర్ స్టార్ pawan kalyan గారు భారీ నిర్మాణం చేపట్టనున్నారట. ఇల్లు కట్టుకునేందుకు అనువైన ప్రదేశం ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఇకపోతే ఈ విషయం తెలుసుకున్న ప్రజలు శభాష్ అంటున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు pawan kalyan గారి ప్రకటనతో పిఠాపురం వాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పవన్ స్థలం ఎక్కడుంది, ఎవరి దగ్గర నుంచి ఎంత కొన్నారని తెలుసుకునేందుకు అమితాసక్తి చూపిస్తున్నారట. pawan kalyan గారు కొన్న స్థలం పిఠాపురం మండలంలోని భోగాపురం ఇల్లింద్రాండ్ర రెవెన్యూ పరిధిలో ఉంది. ఇక ఇక్కడ ఎకరం 15 నుంచి 16 లక్షలు పలుకుతోందని స్థానికులు చెబుతున్నారు. pawan kalyan గారు కొన్న స్థలానికి సంబంధించిన వీడియో ఒకటి తాజాగా బయటకు వచ్చింది. ఏలేరు కాలువ సమీపంలో స్థలం ఉందని వడ్లమూడి అప్పారావు అనే స్థానిక రైతు తెలిపారు. కాకినాడ రైతుకు చెందిన 16 ఎకరాల్లో 3 ఎకరాల చిల్లర pawan kalyan కొన్నారని వెల్లడించారు. pawan kalyan ఇక్కడ స్థలం కొనడం వల్ల పిఠాపురానికి ఎంతో మేలు జరుగుతుందన్నారు. ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుందని, పవన్ స్థలం పక్కన తనకు 11 సెంట్ల స్థలం ఉందని తెలిపారు. ఆయన ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.